హాయ్ హలో అండి, ఈరోజు మంచి స్నాక్ ఐటమ్. ఈవినింగ్ పిల్లలు రాగానే, స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది పిల్లలకు. మరి రోజు ఏం చేయాలి, డిఫరెంట్గా ఉండాలి, వాళ్ళకు కొత్తగా ఉండాలి కాబట్టి కొత్త రెసిపీ ఈరోజు సింపుల్ రెసిపీ. ఆలు, ఇప్పుడు గ్రీన్ పీస్ ఎక్కువ వస్తున్నాయి మార్కెట్లో, గ్రీన్ పీస్ తీసుకొచ్చాను. గ్రీన్ పీస్ ఆలు వేసి శాండ్విచ్ చేస్తున్నాను. ఈజీ ప్రాసెస్లో శాండ్విచ్ చేస్తున్నాను. అది కూడా wheat bread, whole wheat bread తోటి చేస్తున్నాను. ఇది హెల్దీ కాబట్టి నేను ఎక్కువగా మిల్క్ బ్రెడ్ కంటే వీట్ బ్రెడ్ నే యూజ్ చేస్తాను. మరి మీకు చూపిస్తాను simple simple ingredients, simple recipe. మరి ఇంగ్రీడియంట్స్ చూద్దామా? ఇవి గ్రీన్ పీస్ ఒలిచి పెట్టుకున్నా అండి, హాఫ్ కప్పు ఆలు, ఒక నాలుగు ఆలు, ఒక మూడు ఆనియన్స్, అలాగే ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా, బటర్ ఫ్రై చేసుకోవడానికి బటర్, బ్రెడ్. ఇంతే అండి. మనం ముందు మళ్ళీ ఆలును ఈ గ్రీన్ పీస్ని కుక్కర్లో వేసి బాయిల్ చేసి పెట్టుకుందాము. ఆలు పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకొని ఈ వీటిని ఇవి రెండు కలిపి మనం కుక్కర్లో ఇచ్చి మెత్తగా ఉడికించుకుందాము. అలాగే ఆనియన్ కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుందాం. మనం చిన్న కుక్కర్ తీసుకొని దీంట్లోకి ఈ ఆలును పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆలుని వేసేసుకుందాము. అట్లనే గ్రీన్ పీస్ కూడా వేసేసుకొని, ఇది గ్రీన్ పీస్ ఆలు ఇందులో వేసేసుకున్నాం కదా, కుక్కర్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని ఇది ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని మిగతా ప్రాసెస్ మళ్ళీ చేసేసుకుందాము. మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా పెట్టేసుకొని ఇలా ఉడికించుకుందాం. చిన్నగా బాగుంది కదా కుక్కర్. ఇలా చిన్న చిన్న రెసిపీస్కి చిన్నగా బాగుంటుందని ఇలా చిన్న కుక్కర్ తీసుకున్నాను. ఇలా మనకు వంటింట్లో సైజుల వారీగా అన్ని అవైలబుల్ ఉండాలి, లేకపోతే అసలు వంట చేసిన ఫీలింగ్ రాదండి మనకి. ఏ సైజుకి ఏ వంట చేయాలన్నా ఆ సైజు మనకు అవైలబుల్ బౌల్స్ ఇవి అన్ని అవైలబుల్ ఉంటేనే మనకు వంట మంచి కంఫర్ట్గా చేసిన ఫీలింగ్ వస్తుంది కదా. నేను అన్ని అవైలబుల్ ఉంచుకుంటాను. అలాగే చూడండి, ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనం దీన్ని మెత్తగా ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకుందాం. విజిల్ వచ్చినాయి, త్రీ విజిల్స్ వచ్చినాయండి. ఈ స్టీమ్ కూడా పోయేంత వరకు వెయిట్ చేస్తున్నా. స్టీమ్ పోయింది. ఇప్పుడు మంచిగా ఉడికినాయా చూసేద్దాం. ఇది ఉడికించుకున్నాం కదా, దీన్ని మనం మరీ వాటర్ ఎక్కువ ఉంటే కొంచెం వంపేసేయండి. వాటర్ కరెక్ట్గా సరిపోయినాయి నాకైతే. ఇదిగోండి ఇలాగా సర్ కరెక్ట్గా వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులోకే ఈ వేడి మీద మనం ఉప్పు కారం అన్నీ వేసేసుకుందాము.
ఒక టీ స్పూను ఉప్పు వేస్తున్నా, అట్లనే ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నా. మనం పచ్చిమిర్చి వేయలే కాబట్టి, ఇంకా పిల్లలు చిన్న పిల్లలు కదా, అందుకని తినేవాళ్ళు చిన్నపిల్లలు అయితే పచ్చిమిర్చి అడ్డం వస్తుందని వేయట్లేదు. ఒకవేళ మీరు పెద్దవాళ్ళు వేయాలనుకుంటే చిన్న చిటికెడు పసుపు, ఎక్కువ అక్కర్లేదు, లైట్గా టచ్. అలాగే కొంచెం ధనియాల పొడి, ఇది కొంచెం చాట్ మసాలా, ఇది పావు బజ్జీ మసాలా రెండు కలిపి, అది ఒక పావు స్పూను చాట్ మసాలా, ఒక హాఫ్ స్పూను పావు బజ్జీ మసాలా రెండు కలిపాను. ఇది కూడా వేసేసుకుందాం, మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది దాంతో. ఇందులోనే మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకున్నాం కదా, చాట్ మసాలా కొంచెము, పావు బాజీ మసాలా అన్నీ వేసుకున్నాం కదా. ఒక్కసారి వేడి చేసుకుంటూ మంచిగా కలుపుకుందాము. మసాలా అంతా కలిసేటట్టుగా ఇట్లా స్మాష్ చేసుకుంటూ కలుపుకొని రెండు నిమిషాలు ఇలా ఉడికించుకున్న తర్వాత మన మసాలా వేసిన మసాలా అంతా మన ఆలూకి పట్టుకుంది, మొత్తం ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. స్టవ్ ఆపేసి ఇలాగా అంతా బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాం కదా. ఇంకా ఏమన్నా మన గ్రీన్ పీస్ ఆలు ఉడికినట్టుగా కరెక్ట్గా స్మాష్ అవ్వకపోతే ఇలా గంటతోటి మొత్తం స్మాషర్ లేకపోయినా పర్వాలేదు, ఇలా అంటే మెదిగిపోతాయి, ఈజీగా సాఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకుంటా నిమ్మకాయ, ఒక నిమ్మకాయ పిండేసుకుందాము. అలాగే ఆనియన్ వేసేసుకుందాము. ఆనియన్ చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాను, ఇలాగా దీన్ని వేసేసుకుందాము. అట్లనే ఒక్క నిమ్మకాయ పిండుకుందాము. ఒక్క నిమ్మకాయ రసం సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు. లైట్ ఫ్లేవర్ యాడ్ అవుతుంది అంతే దీంతో. దీనికి ఏ ఆయిల్ అవసరం లేదు, ఆయిల్ ఫుడ్ కాదు, చా మంచి హెల్దీ రెసిపీ అండి పిల్లలకు. ఇంకా వీట్ బ్రెడ్ తోటి చేస్తున్నాం కాబట్టి చాలా మంచిది. ఈ మార్నింగ్ breakfast కి స్కూల్కి ఇలా చేసి పెట్టుకున్నామంటే ఫటాఫట్ చేసేయచ్చు. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఏదో ఒకటి అడుగుతారు కదా, మీ బయటవి తెచ్చిచ్చే కంటే ఇలా చేసి పెట్టండి, కడుపు నిండా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. సాస్లు కెచప్లు పెట్టుకొని తింటారు కదా, అలాగా ఇష్టంగా తింటారు. ఏవి అవసరం లేకున్నా కూడా ఈజీగా ఇలాగే కూడా బాగుంటాయి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. మనము దీనికి sandwich మేకర్ లేకపోయినా, అందరి ఇళ్ళల్లో ఉండదు కదా, అందుకని లేకపోయినా ఈజీగా ప్యాన్ పైనే మంచిగా ఫ్రై చేసుకునేలాగా చూపిస్తాను. ఈజీ మెథడ్. మేకర్ ఉంటే మాత్రం, sandwich మేకర్ ఉంటే అందులో పెట్టేసినామంటే ఇంకా అలా అది కూడా ఈజీ ప్రాసెస్. నేను అలా ఇలా రెండు రకాలుగా చూపిస్తాను.
స్టవ్ ఇది ప్యాన్ వేడయ్యే లోపల మనం దీనికి ఈ మనం చేసి పెట్టుకున్న ఈ మిశ్రమం ఉంది కదా, దీన్ని అంతా అప్లై చేసుకుందాము. ఇలా అప్లై చేసుకొని అంతే అండి. ఎంత ఈజీ ప్రాసెస్ కదా అండి. ఇవి పిల్లలకి ఇచ్చిన మనం ఇలా రెడీ చేసి పెడితే పిల్లలకి ఇచ్చిన నేను అప్లై చేస్తా అని చేస్తారు ఇంట్రెస్ట్గా. పిల్లలతోటి కూడా చేయొచ్చు. ఇలాగా అప్లై చేసి ఒకదానిపైన ఒకటి పెట్టేసి కొంచెం బటర్ అప్లై చేద్దాము. ఇలా లైట్గా బటర్ అప్లై చేద్దాము. ఇలా పెట్టేసి లో ఫ్లేమ్ మీద పెడదాము, ఎక్కువ పెట్టేస్తే మాడిపోతుంది. పెట్టేసి ఒక చిన్న ప్లేట్, ఇలాంటి ప్లేట్ ఉంటుంది కదా, ప్లెయిన్ ప్లేట్ పెట్టేసి ఇలా ప్రెస్ చేసి ఏదైనా చిన్న బరువు ఇలా ఒక బరువు పెట్టేసి ఇలా ప్రెస్ చేసామంటే ఈజీగా ఫ్రై అయిపోతుంది. ఎంత ఈజీ ప్రాసెస్ కదండి. శాండ్విచ్ మేకరే ఉండాలి శాండ్విచ్ చేయడానికి అలాంటివి ఏమి లేదండి. ఇంట్లో ఉన్న వాటితోటి మనం ఏదైనా చేయొచ్చండి. చిన్న థింకింగ్ అంతే. ఇలా చేసి ఒక్క టూ మినిట్స్ ఉండి ఇది తీసేసి ఇంకో సైడ్ టర్న్ చేసేద్దాం. ఇలా ప్రెస్ చేసాం కదా, వన్ మినిట్, ఎక్కువసేపు అవసరం లేదు, మళ్ళీ మాడిపోతుంది. అందుకని ఇప్పుడు వన్ మినిట్ అయిపోయింది, తీసి పక్కన పెట్టేసి తీసేసి నిదానంగా ఇంకొక వైపు టర్న్ చేయండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో, అంత ఈవెన్గా ఒకటేలాగైంది. ఇంకొక సైడ్ కూడా కొంచెం బటర్ అప్లై చేసుకుందాము. ఈ బటర్ అప్లై చేయడం వల్ల బ్రెడ్ సాఫ్ట్గా అయిపోతుంది. ఇలాగా ఈ సైడ్ కూడా ఇలా కాలుస్తే సరిపోతుంది. మళ్ళీ మనం ప్లేట్ పెట్టాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ముందు పెట్టాం కదా, అది ప్రెస్ అయిపోయి ఫిక్స్ అయి ఉంటుంది లోపల. ఇంకా ఇలాగే నార్మల్గా ఫ్రై చేద్దాం. ఫాస్ట్గా అయిపోతుందండి. చూడండి, ఒకటే నిమిషము. దీని మీద ఇప్పుడు పిజ్జా కట్టర్ ఉంది కదండి, ఇలా పిజ్జా కట్టర్ తోటి దీనిపైన కట్ చేయొచ్చు, లేదంటే తీసి వేడి పైనే ప్లేట్లో పెట్టుకొని కట్ చేసామంటే, ఇది వేడి పైన తీసి ఒక ప్లేట్లో పెట్టి కట్ చేసామంటే అలా కూడా కట్ చేసుకోవచ్చు, లేదు దీనిపైనే కూడా కట్ చేసుకోవచ్చు. అయిపోయింది. ఇది ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఇలాగా రెడీ అయిపోయిందండి sandwich. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలాగే ఇవన్నీ కూడా చేసి పెట్టేసుకుందాము. ఇవి వేడి వేడి తినాలండి, వేడి వేడి తింటేనే చాలా బాగుంటాయి. ఇది ఒక్కటే కుక్ చేసుకోవడమే చిన్న ప్రాసెస్ అంతే, కానీ మిగతాదంతా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలా మా పిల్లలు కూడా చేస్తారండి ఇలా ప్రాసెస్ని. నేను చేస్తాను, బ్రెడ్ మీద అప్లై చేస్తాను అంటారు. ఇలా చేసి పెట్టుకొని ఇంకా మళ్ళీ కొంచెం బటర్ వేసుకొని ప్యాన్ మీద ఇలా పెట్టేసుకొని ప్లేట్ పెట్టేసుకొని కొంచెం వెయిట్ ఏదో ఒకటి వెయిట్ ఇలా పెట్టుకొని ఒక్క నిమిషం ఇలా ప్రెస్ చేస్తే అయిపోతుంది కుక్. ఎంత ఈజీ ప్రాసెస్ కదండి. పిల్లలు ఇష్టంగా తింటారండి దీన్ని. బయటవి కొనియకండి, బయట ఫుడ్ అవాయిడ్ చేయండి, ఇలా ఇంట్లో చేసి పెట్టండి. మంచి వీట్ బ్రెడ్ చాలా హెల్తీది. మనం ఆలు దీంట్లో స్పెషల్ మసాలాలు ఏమీ వేయలేదు, సింపుల్ సింపుల్ రెసిపీస్ చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చిన్నవాళ్ళనే కాదండి, పెద్దవాళ్ళు ఈవినింగ్ స్నాక్ టీ టైం అప్పుడు ఏదో ఒకటి తినాలని ఉంటుంది కదా, అలా టైంలో ఇది చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇంకా దీంట్లో పిల్లలు ఇష్టంగా తినాలని ఉంటే దీని మధ్యలో చీజ్ కూడా అప్లై చేయండి. ఈ మధ్యలో మనం అది పెట్టిన తర్వాత ఆలు స్టఫ్ పెట్టిన తర్వాత చీజ్ కూడా కొంచెం అప్లై చేయండి, ఇంకా ఇష్టంగా తింటారు పిల్లలు. ప్రస్తుతానికి నేను పెట్టట్లేదు, అలా కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఆ ఫ్లేవరు చీజ్ ఎక్కువ ఇష్టపడతారు కదా పిల్లలు. హెల్త్ కూడా మంచిది, అంత అన్హెల్దీ కాదు కాబట్టి చీజ్ తినొచ్చు. అలా పెట్టండి, ఇష్టంగా తింటారు. రెడీ అయిపోయింది. టూ సైడ్స్ మంచిగా ఫ్రై అయింది కదా. స్టవ్ ఆపేద్దాము. ఇప్పటికి నాకు సరిపోతుంది. మళ్ళీ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా స్టఫ్ మనం చేసి పెట్టుకున్నామంటే ఈరోజు రేపు కూడా తినొచ్చు. ఇది ఇలాగ బ్రెడ్లు తీసి పెట్టుకొని బ్రెడ్ ఇవి చేసి పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడిగా పిల్లలకు చేసియొచ్చు. ఇవి చేసి పెట్టుకోవాలన్నది ఏం లేదు, స్టఫ్ని రెడీ ఉంచుకున్నామంటే చాలు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వేడి వేడిగా చేసేసేద్దాం. చూడండి ఇలా కట్ చేశాను, చూడండి ఎంత బాగా వచ్చాయో. సేమ్ బయట కొనుక్కొని తింటాం కదా అలాగే ఉన్నాయి కదా. మరి ఇంకా బయట ఎందుకండి తినడం, ఇంట్లోనే చేసుకుంటే ఎంత హెల్తీగా హ్యాపీగా మన ఇంట్లో మనం చేసుకొని తినొచ్చు కదా. బయట అసలు తినకండి, పిల్లలకు కూడా అలవాటు చేయండి, ఇంట్లోనే చేసి పెట్టండి. కొంచెం శ్రమ, ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ శ్రమ పడ్డామంటే హెల్తీ ఫుడ్ను మన ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు కదా. ఏమంటారు? మరి చేసుకొని తింటారు కదా. ఇలాంటి వీడియోలు మళ్ళీ ఇంకా వస్తూనే ఉంటాయి, మీరు చూస్తూనే ఉండండి మన ఛానల్లో.
మన sandwich అయితే రెడీ అయిపోయింది. ఈజీ ప్రాసెస్లో యమ్మీ యమ్మీ sandwich ఇంట్లోనే రెడీ అయిపోయింది. మరి దీనికి కెచప్ చిన్న డిప్ చేసుకొని తిన్నామంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మరి నేనైతే టేస్ట్ చూస్తున్నాను, మీరు చూడాలంటే వెంటనే వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి, చేసేయండి. ఇంట్లో అందరినీ హ్యాపీగా తినుకుంటూ ఎంజాయ్ చేయండి. ఆహా, సూపర్ ఉందండి, చాలా బాగుందండి. ఎంత టేస్టీ ఉందంటే ఇంకా అసలు ఇలా చేసి పెట్టారంటే బయట ఫుడ్ అసలు అడగనే అడగరండి పిల్లలైతే, ఇంట్లో చేయమంటారు. తప్పకుండా చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కావాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వాల్సిందే కదా. మరి వెంటనే యమ్మీ రైడ్స్కి వెళ్ళిపోండి, యమ్మీ యమ్మీ ఫుడ్స్ని ఎంజాయ్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.